నా సైకిల్ జాగ్రత్త అన్నా.
అట్లనే తమ్మి.
ఏముందిరా పోరి, సంత్రకాయలుగా నిగనిగలాడుతూ ఊర్లోకి కొత్తగా దిగిందా? రే మళ్ళీ నేను బస్సులో వస్తాలేరా.
నువ్వేడికిరా, నీ బస్సు వెనకాలత్తాంది, దాంట్లోనే పో.
అమ్మని ఈ పిల్ల మల్లిగాని లవ్వరా? పెదంపేట పెదంపేట్, ఓ పెద్దవా, పెదంపేట పెదంపేట్.
పీకనీకి ఆకులు లేవు గాని ఏతులకేం తక్కువ లేనట్టు ఈ నేషాలకి ఫుట్ బోర్డింగ్ సోకొకటి. పోతున్న బస్సుని ఉరుక్కుంటే ఎక్కుడు తప్ప మామూలుగా ఎక్కడీడు.
అమ్మా నాటుకోడు ఏమున్నాయిరా.
ప్రేయసిని ప్రియుడు వాక్చాతుర్యంతో నవ్వించాలి.
ఆహా ఫేక్ కోడ్లు ఒక్కదానిని పడేయాలి. ఓహో ఒక్కటైనా పడి ఉంటుంది. నా పేరు సీను.
ఎందుకు చెప్పిండు?
మధ్యలో దాన్ని కమ్మితే కంప కింద గుడ్డే. మీ పేర్లు చెప్పరా?
నవ్య, దివ్య, భవ్య.
నేను పక్క ఊర్లో చదువుతున్నాను.
ఒసే పంది మొహం దానా, వాడేం నీ భావన అడిగిండని ఆగకుండా పేర్లు చెప్తాను, సిగ్గు లేదు.
పోయి అడ్రస్ ఇచ్చిరా, ఇంటికి వచ్చి అవుతాడు.
సిగ్గుదేనికే? అయినా తలదించుకొని నడుచుకుంటా పోతే మన మాడోళ్ళమని మనకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు.
ఆ చెప్పినవుతి మూసుకొన్నాడు.
వస్తాయి. సీఎం రోడ్డు మీద పోయేటప్పుడు సెక్యూరిటీ కాన్వాయ్ ఎట్లనో మనం రోడ్డు మీద నడిచేటప్పుడు ఈ కాలేజీలో చదివే అవలగాలు గట్లన్నమాట.
అచ్చా గట్లనా?
అయినా మనకు పెళ్ళిళ్ళు అయినాక ఎవరినైనా చూస్తామా ఏంది? ఏమనున్నా ఇప్పుడే కదా.
నవ్య, భవ్య, దివ్య.
ఈ భవ్య నవ్య దివ్య లుల్లేదురా, ఫస్ట్ చాయ్ తాగు. నీ జరుగు మామ జరుగు.
ఆ ముగ్గురు అమ్మాయిలు నన్ను తెగ చూస్తాండ్రు.
చూస్తారా? ఆలేదేం పోయింది, అట్లనే చూస్తారు. జర జరుగు అమ్మా. బా.
అని చూస్తే నీ కలిపొత్తాంది ఏందిరా?
అమ్మా.
పిల్ల కావాలి ప్రేమ కావాలని నీ కూడా కూస్తాంది ఏందిరా?
అమ్మా.
ఆడొక్కసారి ఎక్కి దిగి మొసపోసుకుంటా కాళ్ళని గుంజుతున్నాయంటాడు. గసంటోనికి ప్రేమ పోరి దిక్కు ఎక్కడ గుంజుద్ది?
నా కోళ్ళు ఇంకా రావేంది?
మన సెక్యూరిటీ కాన్వాయ్ వచ్చింది, నేను చెప్పిన
చెప్పినవుతి మూసుకొన్నాడు.
నాది మూసే ఉంది, నీ టాక్సీ ఓపెన్ అవుతుంది.
అందరిగా వచ్చింది దిగురి.
జల్లెక్కులమ్మా.
Right right.
ఏమనుకుంటున్నావు? పిల్ల కావాలరా, పిల్ల కావాలరా నీకు? ఏమ్రా మా ఊరు పిల్లనికే పడతావురా?
అన్నా వాడు కాదన్నా వీడు.
ఇంతంత లేవు, పిల్ల కావాలరా నీకు? పిల్ల కావాలరా నీకు?
అరే ఎవడన్నా మా ఊరి అమ్మాయిల జోలికి వచ్చిండంటే బొక్కలిడిచి బొందల పెడతా.
జర్రా. సారీ తమ్మా, ఏమనుకోకు. సారీ చెప్తే గుడ్లూరు మీ చూస్తావేమరో, గొంతులో కొడతా ఏమనుకుంటున్నావో?
అరే ఇడిసే అన్న, ఆనికి ఈ పాటికి అన్నీ తడిసిపెంటిద్దా.
ఊరిని కమ్ముదాం అనుకుంటే మందలకొచ్చి కుమ్మిండ్రు కదరా.
సొంటి కంట్లో పెట్టినప్పుడు మంటగానే ఉంటుంది, తర్వాత చల్లబడి కంటి రోగం కుదురుతుంది. ప్రేమ పాఠాలు కూడా అలాంటివే.
అంటే ఇప్పుడు మా సీనియర్ కంటే నువ్వు సొంటి పెడతావా?
ఎప్పుడు ఏం చేయాలో నా ప్రేమ గీతలో మొదటి అధ్యాయంలో క్లియర్గా రాశాను.
మా సీనియర్ పరేషన్ కాకుండా లవ్వుల పడేటట్టు పర్ఫెక్ట్ ఐడియా చెప్పాలి.
డబ్బు దక్షిణ ఇవ్వందే లైట్ వెలగదు.
నేను ఎలిగిపిస్తా కదా. ఇగో
ఇప్పుడు రేట్లు పెరిగాయి, జిఎస్టీ కూడా పెరిగింది. ఈ దక్షిణతో లైట్లు వెలగవు.
గవన్నీ మాకు తెలివై ఉన్నాయన్నీ ఇచ్చినాం, కుదరదంటే పోతాం.
తొందరపడకు, కుదుర్చుకోవడం మన చేతిలో ఉంది కదా.
ఇప్పుడు వెలిగిందా?
స్విచ్ వేసావుగా, ఇప్పుడు లైట్ వెలుగుతుంది. బొగ్గును మండుతున్నప్పుడు పట్టుకుంటే కాలుతుంది, అదే చల్లారిన తర్వాత ముట్టుకుంటే మసంటుకుంటుంది. అదే మణిని ముట్టుకున్నా పట్టుకున్నా ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది.
మా క్లాస్లో మనీ అని పోరింది సారు, దాని లైన్లో పెట్టమంటారా?
అమాయకుడా, పేరుని బట్టి ప్రేమించకూడదు, ప్రేమించే వాళ్ళ మనసును బట్టి మసులుకోవాలి. మనసులు మనసులు కలవాలి. నిన్ను ప్రేమించే వాళ్ళు ఉంటే నీ ప్రేమ రహదారే, లేకపోతే ముళ్ళదారే.
గారు ఆధారేదో మీరే కదా సారు.
దారి చూపించడమే గురువు బాధ్యత. ఆ దారిలో నడుచుకోవడం శిష్యుడి కర్తవ్యం. నీ నెత్తి మీద ఏదో ఉంది.
ఏం లేదు సారు.
సామెత చెప్తున్నాను సీను, నీ నెత్తి మీద ఏదో ఉందంటే నీ చేత్తోటే తీసేయమన్నట్టు వెనకటి నీలాంటి వాడే. సరే ఇలా రా. నువ్వు కాలేజీకి వెళ్తున్నావా?
గప్పుడప్పుడు వెళ్తాను సారు.
ఓకే. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు సీను?
మల్లిగాడు సారు.
మల్లిగాడు నజ భజ జజర మత్తేపం. ఆ మల్లిగాడికి ఎవరైనా లవరుందా?
ఉంది సారు, రమాదేవి.
ఓ రమాదేవి. రా మా దేవి. 4 × 4 = 16. రా సోమ, మా మంగళ, దే బుధ, వి గురు. గురు గురు గురువారం నాడే ఆ రమాదేవి తప్పకుండా నీకు లవ్ లో హెల్ప్ చేస్తుంది. గో హెడ్, వెళ్ళు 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 వెళ్ళు, వెనక్కి తిరిగి చూడకు, వెళ్ళు వెళ్ళు.
రా మామ, రా మామ, రా మామ, జల్దీ రా.
నువ్వు తోమేవా?
అంటే మీరు తోమారా సార్?
నేను తోముతాను, I'm police officer. నేను తావను అటువంటి అన్ని.
అదేలేండి, అర్థమైంది.
వర్మ గారు ఏంటి బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నారు?
అబ్బే ఏం లేదు సార్.
రేయ్, ఎప్పుడు వర్కేనా? రేయ్, ఆకలిస్తుందిరా,
అదేంటి వర్మ గారు ఇప్పుడేగా తిన్నారు, మళ్ళీ ఆకలేంటి?
ఇది ఇంకో రోజు సార్.
ఓహో, ఇంకో రోజా?
అవును సార్, మీరు మధ్యలో దూరకండి, చెప్పేది వినండి.
లిఫ్ట్ అడిగి నీకు లూజ్ అయిపోయాను రా.
నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి వండుకో.
ప్లీజ్.
ఎలా
పోరా. పెళ్లికి ముందు ఎవరు ఇంట్లో లేనప్పుడు దూరి మరీ వండి పెట్టేవాడివి. ఇప్పుడు అర్థమవుతుంది, పెళ్ళయ్యాక మారిపోయావు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పోరా.
మీరు పెళ్లి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏయ్
అసలు వీడు కాదు వాడు, వీడిని అంటకట్టాడు చూడు. ఫోన్ ఎత్తరా, నీ సంగతి చెప్తా. హలో, అసలు నువ్వు ఎలాంటి వాడిని అంటకట్టావో తెలుసా? ఒక్కసారి కూడా వండి పెట్టట్లేదు. పెళ్లి కాకముందు తెగ వెంట పడ్డాడు. ఏది కాదో అసలు నిన్ను అనాలి, మాట్లాడుకో. ఛే, రోజు వండి పెడితే తింటావుగా, ఒక్కరోజు చేయమంటే ఫోజు. అయినా ఈరోజు మనుషులు మారిన వాళ్ళు రేపు మనసులు కూడా మారవని గ్యారంటీ ఏంటి?
ఇస్తానే, గ్యారంటీ ఇస్తా. వారంటీ కూడా ఏమన్నా?
ఇస్తావులే, అత్తొక్కలో గ్యారంటీలు.
సౌండ్ చేయకుండా పనిచేస్తే మంచిది.
సౌండ్ లేకుండా పంచాలంట. నేను వండి పెడుతుంటే బాగా దొబ్బి తిని అరక్కు నా మీద అరుస్తున్నాడు. ఒకరోజు వండటం మానేస్తే అప్పుడు తెలుస్తుంది వీడికి.
నీకే చెప్పేది, సౌండ్ రాకూడదు.
అంటే మాట్లాడే హక్కు లేదా? నేనేమైనా బానిసనా? అయితే నువ్వు వండుకో.
నీ బాడీ ఆకులు అట్టుబండి గడిపాను. నా కర్మ బట్టి పెళ్లి చేస్తున్నా నిన్ను.
నాది సేమ్ ఫీలింగ్.
ఈ దిక్కుమాల పట్టి ఇప్పుడే రావాలి నా కర్మకి.
ఇప్పుడు కడుపు మాడితే అప్పుడు తెలుస్తుంది వాడికి. నేను ప్యారడైజ్ నుంచి ఆర్డర్ చేస్తా. ఏం తిందాం? బిర్యానీ. హలో ప్యారడైజ్, బిర్యానీ కొంచెం స్పైసీగా ఉండాలి. ఓకే thank you అన్నా. నువ్వు కూడా సౌండ్ తగ్గిస్తే మంచిది. ఆడు సౌండ్ తగ్గించాడు కానీ తల పగిలిపోతుంది. ఈలోపు సాంగ్స్ అన్నా విందాం. ఆకలి దంచేస్తుంది, త్వరగా వస్తే బాగుండు.
ఏ బెల్లు మోగుతుంది ఎవరో చూడు. నిన్నేనే, ఎవరో బెల్లు కొడుతున్నారు చూడు అక్కడ. దీనికి పట్టుండే కొవ్వు అంతా ఇంత కదా, కొవ్వు లబ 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 కొట్టుకుంటుంది ఇది.
సార్ ప్యారడైజ్ నుంచి ఆర్డర్ చేశారు సార్.
పే చేయాలా?
లేదు సార్, చేశారు సార్.
ఓకే వెళ్ళిపో.
Thank you sir.
దీనికి వండడానికి ఒళ్ళు బద్ధకం. ఏయ్ ఫుడ్ వచ్చిందిరా, భోంచేద్దాం. దీనికి అప్పుడే దిగదు తెలుసు కదా. సరే సారీ చెప్పానుగా, రా భోంచేద్దాం. సరే నాకేంటి, నువ్వు రాకపోతే నేను తినేస్తాను. ఎవరిని బెదిరిస్తావేంటి?
అబ్బా, మంచి ఆకలి మీద ఉన్నాను, టైంకి వచ్చారు.
ప్లేట్ లాక్కుంటావేంటారు దరిద్రంగా? పక్క బాత్రూమ్ నుంచి వచ్చిన సబ్బుని మొహం కడుక్కున్న పింజారి వెదవా, దరిద్రుడా.
అబ్బా ఆకలి దంచేస్తుంది.
నా కర్మకు దొరికారా మీరిద్దరు నాకు. అయినా కరువు ప్రాంతం నుంచి వచ్చినట్టు అలా తింటున్నావేంటారు నువ్వు? దరిద్రుడు. తిను.
ఏంటి ఇంకా రాలేదు? నేను ఆర్డర్ చేసిన బిర్యానీ సిగ్గు లేకుండా ఎలా తిన్నావు?
ఏయ్, నేను పిలిచానా, నువ్వే రాలేదు, దానికి నన్నేం చేయమంటావు? ఆ తిన్నా ఏంటి ఇప్పుడు? పక్క పడితే మూతి మూకుడైపోతుంది.
సూపర్.
నీ యవ్వ.
నలుపు నీకు నచ్చలేదే ఓ పిల్ల, ముట్టుకోనిత్తలేవే ఓ పిల్ల, పట్టుకోనిత్తలేవే ఓ పిల్ల, నా పానమైన ఇత్త నీకు ఓ పిల్ల, పట్టుకోనిత్తలేవే ఓ పిల్ల, నా పానమైన ఇత్త
టికెట్ టికెట్ టికెట్.
అబ్బా సంజయ్ సయ్యానలే గాని టికెట్ ఏందిరా, మంత్లీ పాస్ ఇప్పిస్తా.
ఇలాంటి పిల్ల నిజంగా సై అంటే పాస్ అయిందిరా, పర్సనల్గా బస్ వేయించాలరా.
మనువాడుకుందాము రామల్లా రామల్లా.
ఏమ్రా గుస్సగుస్సగున్నావు?
అరే నా పిల్లని బస్సులో బనాయించిన వాళ్ళు బద్దలు భాషంగాలు చేయాలరా.
అవునా? ఎవర్రాడు? రే నడువురా పోదాం.
పడుండ్రా.
అగో అటు చూడవే.
ఏంటే కొట్టుకుంటున్నారు?
తెలీదు.
నన్ను కమెంట్ చేసినందుకేనా?
ఆహా కళ్ళు ఏమి కళ్ళంటే తెల్లగల్లు, ఆ పోతాడు ఆ పోతాడు ఎక్కిదించిన పొద్దుగాటి కళ్ళు, మనం దాగే తెల్లగల్లు.
ఆహా, ఏం చెప్పినవరా భయ్. ఇప్పుడు చూడు. ఆహా, గుడాలు
గుడాలే కుసా.
అరే పాడతలేనురా భయ్, గుడాలు మంచిగా ఉంటాయని చెప్తున్నా.
ఇకదే
తిను.
ఎత్తరా, నేను చేస్తే కట్ చేస్తావురా?
మళ్ళీ చేసింది బా. ఈరోజు ఇది వదలదా నన్ను? ఛే,
మళ్ళీ కట్ చేశాడు.
ఏంటి కావ్య, వాడు అలిగాడే నువ్వు కూడా అలుగుతావా? అరే నా మీద కూడా అలుగుతావా?
ఎత్తరా, ఎత్తు.
దీన్ని ఇప్పుడు. హలో, ఏంటి? అది కాదు బంగారం,
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవేంట్రా?
ఇది వచ్చేసిందో తెలిస్తే అర్జెంటుగా ఇంటికి వచ్చామంట. ఏదో ఒకటి చెప్పి కవర్ చేయాలి. లిఫ్ట్ చేసే టైం ఎక్కడ ఉంది బంగారం? రోడ్ల మీద పడి తిరుగుతుంటే వాడు వర్మగారు తెగ కంగారు పడిపోతున్నాడు.
ఓహో అలాగా, పొద్దున్నే వచ్చేస్తావు కదా.
నిన్ను వదిలేసిన ఎక్కడికి వెళ్తా బంగారం? పొద్దున్న వచ్చేస్తా. ఓకే ఉంటానే, మిస్ యూరా.
మిస్ యువా కిస్ యువా? మిస్ you టూరా?
ఏదో మేనేజ్ చేయడానికి కదా మాట్లాడుతుంటే కొడతావేంటి నువ్వు?
అయిపోయాడు నా కొడుకు.
జమ్ జమ్ లాడుతుంది పిల్ల.
తింటావా?
వెళ్దామా? ఫిగర్ కత్తిలాగుంది.
మే ఏం మాట్లాడేవింది మే?
చెప్పు బావా.
ఏ ఏంది బీర్లు మొత్తం తాగేస్తున్నావు? తాగాకు, ఆడి దీన్ని నమ్ముకొని చాలా మంది కరువు బాధితులు ఉన్నారు. మే ఏమన్నా మాట్లాడు మే.
చెప్పు.
అబ్బా బుగ్గచ్చడి ఎంత ఎర్రగుందో.
గిల్లకు.
ఆ పెదాలేంటి ఒరిజినల్ కదా? అబ్బా మెత్తగా ఉన్నాయి.
గిల్లద్దన్నానా?
ఏ స్టీరింగ్ పక్క పోతుంది.
బావా
ఇదేంది గొంతు తేడాగుంది?
సయ్యా.
ఓ గుర్రం లాంటి పాప గొంతులో కిచకిచ్చా? నా దగ్గర విక్స్ బిల్ ఉంది, ఇచ్చా ఉండి వేసుకుందు.
విక్స్ మిల్ల గిక్స్ బిల్ ఎందుకు బావా, నువ్వు ఉన్నావుగా.
ఏంది ఇది ఎంత తేడాగుంది?
రా బావా, రమ్మంటున్నానుగా.
ఎక్కడుందేంటిది?
అది అది ఆత్మరా.
ఆత్మ అంటే ఇప్పటివరకు మనం దెయ్యంతోట.
అదే దెయ్యం.
ఊరే విషయం ముందే తీ చెప్పలేదురా.
నువ్వు చెప్పే గ్యాప్ ఎక్కడ ఇచ్చావురా? నా యాల్ది నీ పెర్ఫార్మెన్స్తో సావు దొబ్బావు, ఎక్కడ గ్యాప్ ఇచ్చావురా?
ఓడి చెప్పు, దరిద్రం డిస్కో చేస్తుంటే మనం మాత్రం ఏం చేస్తాం? ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఏముంది, జాగ్రత్తగా మేనేజ్ చేసి దాని డిమాండ్స్ తీర్చేయడమే.
డిమాండ్స్ కూడా చెప్పిందా?
ఎక్కడ చెప్పింది? అది అసలు అప్పటి నుంచి మాట్లాడిచేస్తేగా.
చచ్చిందని నేను చెప్తా కానీ దీని బాడీ ఎక్కడుంది?
డిక్కీ డిక్కీ కార్లు.
ఓ నీ అబ్బా, కారు డిక్కీలో ఉందా? అందుకే డిక్కీ డిక్కీ అంటున్నావా? అంటే ఇప్పుడు ఇది మనల్ని ఏం చేస్తుంది?
స్వామి ఊగుతుంది కారు.
చెప్పు స్వామి. ఏంటిది? ఎక్కడా?
అక్కడ.
ఏంది ఇది ఎంత తేడాగుంది?
రా బావా, రమ్మంటున్నానుగా. బావా నేను వదలను బావా. ఎటెళ్తున్నావు?
అమ్మాయి కదరా.
నేను వస్తున్నాను ఉండు బావా. బావా
ఇంత బలంగా ఉందేంద్రా?
ఏంటి బావా, నీ కెపాసిటీ అప్పుడే అయిపోయిందా? వస్తున్నానుండు
ఎవరన్నా ఓవర్ వేసుకుంటుందేంద్రా?
బావా, రా.
Is this under lady? Kavya ఏంది ఈడుంది?
అయ్యో, అప్పుడు ఇంకో దాన్ని వేసేసావా నువ్వు? అయ్యో బాబాయ్, నాకసలు సంబంధం లేదు, నేను జంపు.
ఏ యాడికి మ్యా? కావ్య ఈడుందా? మరి ఆడుండేది ఎవరు? చెయ్యవా? వామ్మో! అంటే ఇది వర్మకు తెలీదా?
బాగా పని జరిగినట్టుంది.
బాగానే జరిగినట్టుంది స్వామి.
పదేళ్ళు చూద్దాం.
ఓకే స్వామి.
ఈ మధ్య ఆడబడితే ఆడ కాని చేస్తున్నారబ్బా.
స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి ఒక్కడే ఉన్నాడు, అమ్మాయి ఉందంటావా?
వెళ్తే కదా స్వామి తెలిసేది.
రేయ్ పని అయిపోయిందా? ఏంట్రా ఎలా నిలబడిపోయావు రోడ్డు మీద? మాట్లాడవేంట్రా? ఏంట్రా ప్యాంటు తీసేసావు, ఆ చూపేంట్రా? రేయ్ నా కొడక, పదరా స్టేషన్కి.
సార్ సార్ అది కాదు సార్, సార్ కనీసం ప్యాంట్ వేసుకొని సార్, ప్యాంట్ వేసుకోకుండా తోలేను సార్ బండి.
వర్మగారు కారే కదరా ఇది. స్వామి నువ్వు బండి తీసుకున్న స్టేషన్కి వచ్చి
సార్ అయినా పోలీసు వాళ్ళు క్లైమాక్స్లో కదా సార్ వచ్చేది, మీరే
స్వామి సరే స్వామి.
మర్డర్ చేసి జాలీగా రోడ్ల మీద తిరుగుతావురా నువ్వు.
ముందు వచ్చారు. ఒక డౌట్ సార్, మీరు వాచ్మెన్ పోలీసా అంటే చెప్పినట్లుంది అందుకని.
రేయ్ పదరా స్టేషన్కి.
కొట్టకండి సార్, అమ్మా సార్ ప్లీజ్ సార్, అమ్మా కొట్టకండి సార్, పోతున్నాం.
రేయ్.